Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం, తల్లి ఈరోజు నువ్వు ఈ మాట వింటున్నావు అంటే కారణం లేకుండా వినవు, ఖచ్చితంగా ఒక కారణం అనేది ఉంది. ఈ సాయి నీ కోసం ఈ వాక్కుని అందచేస్తున్నాను, అందుకు ప్రత్యేకమైన కారణం కూడా ఉంది. నువ్వు ఖచ్చితంగా నీ బాబా మాట విని తీరు. నీ జీవితాన్ని అద్భుతంగా మలిచే బాధ్యత నాది బిడ్డ అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని తృప్తి చెందకుండా ఏదైనా ఒక మంచి జ్యోతిష్యుడు ఉంటే చెప్పించుకొని మా జీవితాన్ని చక్కదిద్దుకోవాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గురూజీ, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ చాలా నమ్మకమైన గురువుగారు. ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లోనే మనకు పరిష్కారం అనేది చూపిస్తారు. కాబట్టి మీరు నమ్మకంతో గురువుగారిని సంప్రదించినప్పుడు మీ ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా తప్పకుండా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, జాతక దోషాల వల్ల కలిసి రాలేదు అనుకున్నవారు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే గురువుగారు చక్కటి పూజల ద్వారా, మంచి పరిహారాల ద్వారా మీ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తారు. కాబట్టి నమ్మకంగా గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి. నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరింది అన్న తర్వాతే మీకు తెలియచేయటం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది చెప్పించుకొని మళ్ళీ తిరిగి మన వీడియోస్ కింద కామెంట్ చేయటం, మంచి గురువుగారిని మాకు పరిచయం చేశారక్క, చాలా thanks, గురువుగారు బాగా చెబుతున్నారు, మాకు అలాగే జరిగింది అని చెప్పి కామెంట్ తిరిగి పెడుతున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను ఇంత దూరం చెబుతున్నాను. సో మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశంలో నీకు ఈ యొక్క వాక్కు అనేది కారణం లేకుండా నీ కంటపడ్డ బిడ్డ, ఒక కారణం అనేది ఉంది కాబట్టే నీ సాయి ఈ సందేశాన్ని నీకు అందచేస్తున్నాను. నీకు జరిగే కష్టాలు, నీకు జరిగే ఎన్నో ఇబ్బందులు, నీ జీవితంలో ఉన్న చిక్కుముడులు అన్నిటిని నువ్వు ఎదుర్కోలేక నువ్వు కష్టాలుగా భావించి బాబా నాకెందుకు బాబా ఇన్ని కష్టాలు అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి.
కారణం లేకుండా ఈ లోకంలో ఏదైనా జరుగుతుందా? ఏదీ జరగదు. ప్రతి దానికి ఓ కారణం ఉంటుంది. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మలకు పూర్వజన్మ కర్మ కూడా కారణం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకు ముందు చేసిన కర్మఫలాలేనమ్మా. వాటి మూలంగా కొన్ని ఇబ్బందులు అనేవి నువ్వు ఉంటాయి. కానీ వాటిని తొలగించే అద్భుతమైన శక్తి నీ దగ్గరే ఉంది. నువ్వు చేసే మంచి పనులు, అలాగే నువ్వు చేసే మంచి పుణ్యదానాలు, దేవుని నామాలు స్మరించటం, అలాగే ఇతరుల మంచి కోరడం, ఇవి నీకున్న కర్మదోషాలను ఇట్టే తొలగించి ఖచ్చితంగా నీ జీవితం బాగుంటుంది. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం. ఇవే భగవంతుడు ఇచ్చిన కొన్ని విషయాలు. వాటిని నీకు నీ కర్మలో చెడు ఉంటే కష్టాన్ని, అలాగే నీ కర్మలో మంచి ఉంటే పుణ్యం చేకూర్చుకుంటే అందులో సుఖాన్ని అనుభవించావు. అలా అనుభవిస్తావు కాబట్టే వాటిని అనుభవించడానికి ప్రతి జీవి జన్మ తీసుకుంటుంది. ఇదే తల్లి, ఇదే భగవంతుని ధర్మం, ఇదే ఈ విశ్వం ధర్మం, ఇదే పంచభూతాల నిర్ణయం. ఆ నిర్ణయాన్ని కాదని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అలాంటిది నువ్వు చేయవలసిన ఒక విషయం ఏంటో తెలుసా? ఆ విషయం ఏంటి అంటే ఎప్పుడూ మంచే తలవడం, ఇతరులకి తగిన సహాయం చేయటం. నీ వల్ల డబ్బు సహాయమే అనడం లేదమ్మా. నీ దగ్గర మాట సాయం ఉన్నా కూడా ఆ మాట సాయం వల్ల వారికి మంచి కలుగుతుంటే కూడా అది పుణ్యం లెక్కే తల్లి. ఇతరులకి చెడు కూడా కల్లో కూడా తలవకూడదు. వారు కష్టపడుతూ ఉంటే మనసులో ఆనందమనే ఒక భావన కూడా కలగకూడదు. ఇతరుల కష్టంలో నువ్వు పాలు పంచుకోకపోయినా పర్వాలేదు, అయ్యో పాపం అని ఆ యొక్క చెడుని వాళ్ళకి తొలగిపోవాలని ఒక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటే కూడా నువ్వు పుణ్యం చేసిన లెక్కే తల్లి. ఎంతటి వారైనా సరే కర్మఫలాన్ని నుంచి తప్పించుకోలేరు. ఎంతటి వారైనా సరే పుణ్యఫలాన్ని నుంచి తప్పించుకోలేరు. పుణ్యం ఎవరు చేకూర్చుకున్నా ఆ పుణ్యానికి తగ్గ సుఖాన్ని, స్వర్గాన్ని అందుకుంటారు. ధర్మ మార్గంలో ప్రయాణించే కొద్దిగా కష్టం అనిపిస్తూ ఉన్నా కానీ ఆ అలవాటు పడితే ఎన్నో రకాల మేలు జరుగుతాయి. నీ జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుతావు తల్లి. నేను చేరుస్తాను కూడా. ముందు అధర్మం పనిచేయచ్చు, అధర్మం ముందంజ వేయచ్చు, కానీ ఆఖరికి గెలిచేది మాత్రం ధర్మమే. ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకు. నువ్వు ఒక నిజమైన సాయి భక్తునివైతే, నా మీద నీకు పూర్తి నమ్మకం ఉంటే, పూర్తి భక్తి ఉంటే ఈ విషయాన్ని ఎప్పటికీ మనసులో ఉంచుకో తల్లి.
ఇక నీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారమ్మా. ఇద్దరు వ్యక్తులు నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. నీ జీవితంలో ఆ ఇద్దరు వ్యక్తులు ఎలాంటి పాత్రలు పోషిస్తారో నువ్వే తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఒకరు కృష్ణుడు లాంటి వారు నీ యొక్క జీవితంలోకి వస్తారు. నీ కోసం యుద్ధం చేయలేకపోయినా కానీ ఖచ్చితంగా నీ గెలుపుకి, నీ యొక్క కష్టం తీర్చటానికి, నీ విజయానికి కారణమవుతారు. నిన్ను ఓదారుస్తారు. నీవు కృంగిపోతే నీకు ధైర్యాన్ని నింపుతారు. అలాంటి వారిని సాక్షాత్ ఆ కృష్ణ పరమాత్ముడు లాంటి ఒక వ్యక్తిని నీ జీవితంలోకి నేను పంపిస్తాను. అది నీకు తమ్ముడు రూపంలోనా, అన్న రూపంలోనా, భర్త రూపంలోనా, లేదా తండ్రి రూపంలోనా, ఇక నీ స్నేహితుడు రూపంలోనా. అదేవిధంగా ఆ మగవారికి కూడా చెల్లి, స్నేహితులు, తల్లి, అక్క, చెల్లి, భార్య, ఏ రూపంలో అయినా సరే కృష్ణుడు లాంటి నీకు విజయాన్ని చేకూర్చే మంచి మనిషిని నీ జీవితంలోకి పంపిస్తాను బిడ్డ. ఆ వ్యక్తి ఖచ్చితంగా నీ తప్పుల్ని ఖండిస్తారు, నీ యొక్క విజయానికి బాట వేస్తారు. నువ్వు తప్పులు చేసినప్పుడు నిన్ను ఖండిస్తున్నారు, నిన్ను తప్పుపడుతున్నారు, నీవు చేసేది సరికాదు అని చెబుతున్నారు అంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో దూరం పెట్టవద్దు. వారు నీ మంచి కోరుకునే ఆప్తులు, నీ మంచి కోరుకునే స్నేహితులు అని మాత్రం గుర్తుంచుకో తల్లి. ఇంకొకరెవరు అని ఆలోచిస్తున్నావు కదా, ఇంకొకరు కర్ణుడు లాంటి వారు. ఎప్పుడైనా నువ్వు తప్పు చేసినా, అధర్మం వైపు నిలబడినా ఖచ్చితంగా నీ వైపు నిలబడి పోరాడేవారు. నేను అధర్మం వైపు నిలబడను కదా బాబా అంటే, అలా అధర్మం వైపు నువ్వు నిలబడ్డా, అధర్మం పనులు చేసినా ఖచ్చితంగా నిన్ను సరిదిద్దుతారు. నీది తప్పు అని ఎత్తి చూపి నీ వైపు నిలబడతారు. నువ్వు కష్టాల్లో కూరుకున్నప్పుడు, అధర్మంలో ఇరుక్కున్నప్పుడు నీ వైపు నిలబడి నిన్ను ధర్మ మార్గంలో నడిపిస్తాడు బిడ్డ. అలాంటి కర్ణుడు లాంటి ఒక వ్యక్తి కూడా నీ జీవితంలో ఉంటారు. ఈ ఇద్దరిలో ఎవరిని నా జీవితంలో ఉంచుకోవాలనే ఒక అనుమానం కూడా నీలో ఉంటుంది. ఇద్దరూ నీ జీవితానికి మంచి వ్యక్తులే. ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు దూరం చేసుకోకూడదు. వారు ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు అనేది నీకే కాలం చెబుతుంది. నీకు పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. ఎవరిని దగ్గర ఉంచుకోవాలి, ఎవరితో ఇంకా మెలకువగా నా మనసులో మాటలు చెప్పుకోవాలి అనే ఒక ఆలోచన, అవగాహన నీకే వస్తాయి. చింతించకు. నీ జీవితంలోకి ఎన్ని బంధాలు ఉన్నా సరే నీ ఇష్టాలను కష్టాలను పంచుకోవడానికి భగవంతుడు నీకంటూ ఒకరిని నీ జీవితంలోకి పంపిస్తాడు. అలాంటి వారు నీ అహంకారంతో దూరం చేసుకోకూడదు. అది కృష్ణుడు లాంటి వారైనా, కర్ణుడు లాంటివైనా, నీ భాగస్వామి లాంటి వారైనా సరే నీ భాగస్వామి రూపంలో నీకు మంచి శ్రేయోభిలాషిని కూడా అందిస్తానమ్మా.
నీ జీవితంలో నీ కష్ట నష్టాలలో పాలు పంచుకొని నిన్ను సరైన మార్గాలలో నీ కష్టానికి చేదోడు వాదోడుగా ఉండే ఒక భాగస్వామిని కూడా నీకు అందిస్తాను. నువ్వు బంధాలకి బంధుత్వాలకి విలువిచ్చే మనిషి అని నాకు తెలుసు తల్లి. డబ్బుకి విలువివ్వవు, కానీ డబ్బు కావాలి. సంపాదించు, ప్రయత్నించు, కానీ నువ్వు సంపాదించే ఏ ఒక్క రూపాయి కూడా నీ కోసం కాదు కదా, నీ కుటుంబం కోసమే. అలాంటప్పుడు కష్టపడటంలో తప్పే లేదు. ఇక పనికి మాలిన బంధాల కోసం, బంధుత్వాల కోసం ఎప్పుడు నువ్వు వదిలేసేయి. ఆ పనికి మాలిన బంధాలు ఎలా అంటే అవసరం కోసం వాడుకునే బంధాలు, అవసరం కోసం నీ దగ్గర చేరే బంధాలు, అవి నీకు అవసరం లేదు. వాటిని ఎప్పుడైతే నువ్వు వదులుతావో అప్పుడే నువ్వు మనశ్శాంతిగా ఉంటావమ్మా. ఇది అర్థం చేసుకో. జీవితాంతం నిశ్చింతగా ప్రశాంతంగా ఉంటావు. స్వార్థం కోసం ఉండే ఆ బంధాల కోసం నీ యొక్క సమయాన్ని, జీవితాన్ని వృధా చేసుకోకు. ఇక ఆఖరిగా నువ్వు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి తల్లి, నీ వ్యక్తిత్వంలో ఎప్పుడూ మార్పు రాకూడదు. నీ వ్యక్తిత్వం ఏంటి? అందరినీ గౌరవించడం, అందరినీ సమానంగా చూడటం. అలా కాకుండా ఏదో ఇప్పుడు 10 రూపాయలు కూడబెట్టావని వ్యక్తిత్వం వలన, నీ ప్రవర్తన వల్ల మార్పు వస్తే నువ్వు సంపాదించిన దానికి విలువేముంది చెప్పు? ఎప్పుడూ మార్పు చెందని నీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకో. కూడా నువ్వు నిర్లక్ష్యంతో చూడకు, నిర్లక్ష్యంగా మాట్లాడకు. ఇతరులకు విలువ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు అవతల వారిని హేళన మాత్రం చేయకు. ఒక విషయం గుర్తుపెట్టుకోమ్మా, నీ యొక్క కోరికలు తీరలేదని నా దగ్గర ప్రార్థన పెడుతూ ఉన్నావు కదా, అందుకు అయిన సమయం అనేది ఆరంభమైంది. ఓర్పు పట్టు. ఓర్పు పట్టిన హృదయం విసిగిపోయిన వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కఠినంగా ఉంటాయి. అలా ఓర్పు అనేది లేకుండా కఠిన నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి ఒక నిర్ణయానికి రావద్దు. ఆలోచించు. కాలం అన్నిటికీ సమాధానం చెబుతుంది. ఓర్పు ఎంతగా నువ్వు పడతావో అంతకు మించిన ఫలితం నీకు అందుతుంది బిడ్డ. ఇక అతి త్వరలో నీ జీవితంలో అనుకోని కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవి అన్నీ కూడా నీ మంచి కోసమే. అలాగే కొందరి నిజస్వరూపాన్ని నేను బయట పెడతాను. అవి నీకు బాధ ఇచ్చినా సరే జీవితాంతం ఏడవాల్సిన బాధను మాత్రం దూరం చేస్తాయి. ఇప్పుడు నీకు కష్టం అనిపించినా కూడా తప్పకుండా నీ జీవితంలో మంచే జరుగుతుంది. ఇక నిశ్చింతగా ఉండు. అతి త్వరలో నీకు ఖచ్చితంగా నీ కోరిక తీరే ఒక అద్భుతమైన శుభవార్తను అందిస్తాను. నిశ్చింతగా ఉండు, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.